తోగుట మండలంలో తాజా మాజీ సర్పంచులను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. అరెస్టులతో మా పోరాటాన్ని ఆపలేరని తెలిపిన సర్పంచ్. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో తోగుట పోలీసులు తోగుట మండల తాజా మాజీ సర్పంచులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం వారు స్టేషన్ ఆవరణలో మాట్లాడుతూ సర్పంచుల పదవీ కాలం ముగిసినా నేటికి తమకు బిల్లులు ఆమోదం తెలపడం లేదని అన్నారు. ప్రతి ఒక్క సర్పంచ్ నేడు అప్పుల పాలు అయ్యారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా సర్పంచులకు పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోవడం చాలా బాధాకరమన్నారు. గ్రామాలను అభివృద్ధి చేయాలని సర్పంచ్ తన స్థాయికి మించి గ్రామాలను అభివృద్ధి చేస్తే చివరికి మా సర్పంచుల ఆస్తులు అమ్మి అప్పుల పాలైన రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్క సర్పంచుకు లక్షల్లో పెండింగ్ బిల్లులు రావాల్సి ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు సర్పంచుల హక్కులను తుంగలో తొక్కుతుందని మండిపడ్డారు.
అరెస్టులతోని ఉద్యమాన్ని ఆపలేరు. అరచేతులు అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపుతారు అనడం ఎంతో మూర్ఖత్వము. ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేసిన ప్రతి సర్పంచ్ని కూడా ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం చాలా మూర్ఖత్వం. ఎందుకంటే భారతదేశంలో స్వేచ్ఛ ఉన్నది. ఇలా ఎంత నష్టపోయారో ప్రతి సర్పంచ్ కూడా తెలుసు. ప్రతి సర్పంచ్ కుటుంబం ఎంత ఇబ్బందులు పడ్డాయో, ఎన్ని ఆస్తులు అమ్ముకొని ఇలా గ్రామ పంచాయతీలకు ఇలా అభివృద్ధి చేసినాయో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకటే అనుకుంటున్నారు, చట్టం నా దగ్గర ఉంది, అధికారం నా దగ్గర ఉంది, పోలీస్ బందోబస్తు నా దగ్గర ఉంది అనుకుంటున్నాం. ఈ ఇప్పటి నుంచి వచ్చే స్థానిక సంస్థల నుంచి మొదలు పెడితే మున్సిపల్ ఎలక్షన్ వరకు నీకు చావు దెబ్బ తప్పది. అక్కడ మూసినది, ఇక్కడ గ్రామ గ్రామాన అభివృద్ధి చేసినటువంటి సర్పంచులను ఇలా మీరు అనేక రకాలుగా అరెస్టులు చేపించి ఇలా ఏదో మీకు మా బిల్లులు రాకుండా ఏదో ఇలా సొన్నాయి నొక్కులు నొక్కుతూ గ్యారంటీ మాటలు మాట్లాడుతూ ఇలా నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు అమలు చేస్తా అని చెప్పి అరవై ఆరు అబద్ధాలతో ఇలా నువ్వు ఒక పిట్టల దొర మాదిరిగా నువ్వు ఈరోజు నువ్వు కథలు చెప్తున్నావు. కాబట్టి కంపల్సరీ ఈ రాబోయే ఎలక్షన్ నుంచి ప్రతిసారి నీకు చుక్కెదురవుతుంది. ఇలా నోటిఫికేషన్ ఇస్తాను, నువ్వు అనేక రకాలుగా హామీలు ఇచ్చి అనేక దేవతల మీద నువ్వు ఇలా ప్రమాణం చేసి వచ్చినావు. ఇది నిన్నగాక మొన్న కూడా భూకంపం వచ్చింది, నీకు కూడా పోయే కాలం దగ్గర పడ్డది. గత ప్రభుత్వం కూడా ఇదే రకంగా చేస్తే కర్రు కాల్చి వాత పెట్టిర్రు. ఈరోజు కూడా నీకు మళ్ళీ చెప్తున్నాం, స్థానిక సంస్థల నుంచి మొదలు పెడితే మున్సిపల్ ఎలక్షన్ వరకు కూడా నీకు కూడా మరి అదే విధంగా కర్రు కాల్చి ఇలా నీకు వాత పెడతాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.